అందరికీ నమస్కారం అండి. అరండల్పేట ఫ్లైఓవర్ పనులు ప్రారంభమవుతున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. దానివల్ల అక్కడ మెయిన్ రోడ్ ఆగిపోతున్న పరిస్థితి వస్తుంది. అయితే ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేయడం కోసం ఇంటర్నల్ రోడ్స్ మీద మనందరం కూడా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఇంటర్నల్ రోడ్స్ మీద మనం డిపెండ్ అవుతామో ట్రాఫిక్ అనేది చాలా అధికంగా ఉంటుంది. రోడ్స్ అన్నీ కూడా ముందుగానే నేరోగా ఉండడం వల్ల ఈ పెరిగిపోతున్న ట్రాఫిక్ని ఇవన్నీ తట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ రోడ్లన్నీ కూడా వైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఈరోజు ఒక ఫీల్డ్ విజిట్ పెట్టుకొని ఏ రోడ్లైతే మనకి ఫ్లైఓవర్కి వల్ల ప్రెషర్ పడతాయో ఆ రోడ్లన్నీ కూడా తిరగడం జరిగింది. పొద్దుటి నుంచి కూడా కమిషనర్ గారు నేను విస్తృతంగా ఏరియా అంతా కూడా తిరిగి కొన్ని పాయింట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ పాయింట్స్ అన్నీ కూడా వైడ్ చేసుకుంటే రానున్న రోజుల్లో మన శంకర్ విలాస్ ఫ్లైఓవర్ తాలూకు ట్రాఫిక్ అంతా కూడా మనకు ప్రజలకి సౌకర్యవంతంగా డైవర్ట్ చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నము చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి అవసరమైన ఎక్స్పాన్షన్ కోసం ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సహకరించాలి. ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నప్పుడు అవి తీస్తున్నప్పుడు కూడా ఎట్టి పరిస్థితులు ఇటు కార్పొరేషన్ మీద కానీ ఇటు మా మీద కానీ ప్రజాప్రతినిధుల మీద కానీ ప్రెషర్ లేకుండా ప్రజలు చూసుకోవాలి. And at the same time కొన్ని ప్రైవేట్ స్ట్రక్చర్స్ అన్నీ కూడా డిస్టర్బ్ చేయాల్సి ఉంటుంది. కాంపౌండ్ వాల్స్ లాంటివి ఏదైనా రిమూవ్ చేయాలంటే తీయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క అవసరాన్ని అర్థం చేసుకొని ఖచ్చితంగా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పటికే కొన్ని పాయింట్స్ని చూడడం జరిగింది. మన పట్టాభిపురం ఫ్లైఓవర్ దిగగానే అక్కడ కొంచెం కంజెషన్ ఉంది. అదేవిధంగా కంకరగుంట ఆర్యూబీ, అదేవిధంగా ఈ బ్రాడీపేట 14వ లైను, ఇలా అన్ని రోడ్స్ చూసుకోవడం జరిగింది. పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్డు కూడా చాలా నేరోగా ఉంది. సో ఈ రోడ్స్ అన్నీ మనం వైడ్ చేసుకున్నప్పుడు రానున్న రోజుల్లో ఈ ట్రాఫిక్ సమస్య అనేది చాలా వరకు తీరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. చాలా త్వరగానే ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ రోడ్స్ అన్ని వైడ్ చేసుకొని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ తాలూకు ట్రాఫిక్ని ఇటు డైవర్ట్ చేసి ప్రజలందరికీ సౌకర్యవంతంగా చూసేలాగా ప్రయత్నిస్తున్నాము కమిషనర్ గారు నేను. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.